సార్ కొండబాబు గారు, ఈ గౌతమి జీవకారుణ్య సంఘంలో ఆదాయ వనరులు వాటికి సంబంధించిన వివరాలు మా VSB ప్రేక్షకులకి తెలియజేయగలరా?
ఖచ్చితంగా తెలియజేస్తాం. ఆదాయ వనరులు అంటే ఎవరైనా దాతలు ఇచ్చేటటువంటి కొంత మేరకండి. రెండోది ఇక్కడ షాపులు ఉన్నాయి, ఇంచుమించు 5-6 షాపులు ఉన్నాయండి. ఈ 5-6 షాపుల నుంచి వచ్చేటటువంటి ఆదాయం. రెండోది ఇక్కడ ఒక అట్ల ఫ్యాక్టరీ లాంటిది ఏదో ఉంది, దాని నుంచి 42,000 వస్తుంది. ఇంకా కొద్ది కొద్దిగా వస్తున్నాయండి. కానీ అక్కడ కొంతమంది ఇంకా డబ్బు కట్టినందువల్ల వీళ్ళకి కొంచెం మెరుగైనటువంటి సదుపాయాలు సరిగ్గా కుదరట్లేదు. డబ్బులన్నీ వస్తే ఇంకా మా మెరుగ్గా చేయటం.
ఇక్కడ ఆదాయానికి సంబంధించి చాలా సమస్యలు ఉన్నట్టుగా అది మీరు గుర్తించినట్టుగా ఈ మధ్య వివిధ ప్రసార మాధ్యమాల్లో మేము చూసాం. ఆ సమస్యలు ఏంటి, మీరు ఏం గుర్తించారు?
అదే నేను చెప్పదలుచుకుంటే అండి, ఇక్కడ 3 ఎకరాలన్నర సైట్ ఉందండి, 1 ఎకరం ఒకటి ఉందండి. ఈ 3 ఎకరాలన్నర సైటు కూడా ఒక వ్యక్తికి లీజుకి ఇచ్చారు. ఆ వ్యక్తి ఈ కరోనా సమయంలో చనిపోయాడు. అప్పటికి 2017తో అతను అయిపోతుంది. అతను అయిపోయినట్టుగా నేను ఇచ్చేస్తున్నాను మీకు అని చెప్పేసి ఒక రిపోర్ట్ రాసి ఫోటోలు తీసి, ఆ ఫోటోలు 2019లోనే నేను ఈ గౌతమి జీవకారుణ్య సంఘానికి నేను హ్యాండ్ ఓవర్ చేస్తున్నానని చెప్పేసి చెప్పాడు. హ్యాండ్ ఓవర్ చేస్తున్నానని కాగితాల వరకు చెప్పాడు, కానీ హ్యాండ్ ఓవర్ చేయలేదు. హ్యాండ్ ఓవర్ చేయకుండా ఉన్నప్పుడు అతను చనిపోయిన తర్వాత వాళ్ళ తమ్ముడు ఎంటర్ అయ్యాడు. వాళ్ళ తమ్ముడు ఎంటర్ అయ్యి వాళ్ళ తమ్ముడు ఏం చేశాడంటే పూర్తి స్థాయిలో ఈ భూమిని కబ్జా రూపంలోనే, ఎందుకంటే డబ్బులు అతనే నేను ఇంత ఇస్తాను అంతే అని చెప్పడం, అధికారులు అంత ఇస్తే చాలులే అని అధికారులు కూడా వారితో కుమ్మక్కై లాలూచిపడి ఆ డబ్బులకి వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు. పబ్లిక్ యాక్షన్ పెట్టడం కానీ, వీళ్ళేదో కాగితం అతనికి ఇవ్వడం కానీ, అతను ఒక లెటర్ ఇచ్చి నాకు యాక్షన్లో వచ్చిందని కానీ ఏమీ లేదండి, రికార్డులో ఏమీ లేవు. కానీ నాదే హక్కు, నాదే సొంతం అన్నట్టుగా నేను ఇదిగో ఇంత ఇస్తాను. ఈ అధికారులు కూడా అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ దగ్గర డబ్బులు గుంజేసుకొని ఏదైతే అతను ఆంక్షలు విధించాడో, అతను ఏదైతే కండిషన్ పెట్టాడో అంతకు ఒప్పందం చేసుకోను 3.5 ఎకరాలు దాన్ని అతను పాడుకుంటూ ఉన్నాడు. ఆ పాడుకోవడం కదండి, తను కట్టకుండా అదేదో దయదాక్షిణ్యాల మీద ఇచ్చినట్టుగా నడుపుతున్నాడు. 3.5 ఎకరాలు గడ్డి పెంచుకుంటున్నాడు, గేదెను పెంచుకుంటున్నాడు, ఆవును పెంచుకుంటున్నాడు, అదేవిధంగా కోళ్ళు పెంచుకుంటున్నాడు. నిజానికి చెప్పాలంటే లోపాయికారిగా అందులో సారా వ్యాపారం కూడా చేశాడు. ఆ విధంగా ఆదాయం పొంది మోటార్ జీవకారుణ్య సంఘానికి, కరెంటు జీవకారుణ్య సంఘానికి, కానీ వీళ్ళది అయినప్పటికీ కూడా తను డబ్బులు కట్టుకోకుండా ఎగేసి నాటకాలు ఆడుతూ వచ్చాడు. అంటే ఈ యొక్క సంస్థకి గండి కొట్టాడు పూర్తిగా.
ఏదైతే వీళ్ళకి చదువులకు కానీ, ఆహారానికి కానీ, లేక వీళ్ళ యొక్క ఆరోగ్యాలకు సంబంధించిన వైద్యానికి కానీ ఏ రకంగా ఖర్చులు పెట్టడానికి వీలవనంత విధంగా అతను 3.5 ఎకరాల్లో ఎంజాయ్ చేశాడు. ఎంజాయ్ చేస్తూ అతను లెటర్ ఏం పెట్టాడంటే, ఊర్లో వాళ్ళందరూ వదిలేసిన గుడ్డు ఆవుల్ని, రోడ్ల మీద ఎక్కడన్నా చిన్న యాక్సిడెంట్ అయ్యి దెబ్బ తగిలితే ఆ ఆవుల్ని, తర్వాత అతను ఈ గడ్డి పెంచి ఆ గడ్డిని తీసుకెళ్లి రోడ్లు అంటున్న వాటికి మూగజీవులకి అన్నిటికీ కూడా నేను ఆహారం పెడుతున్నాను కానీ దీని వల్ల లబ్ధి పొందట్లేదని చెప్పేసి మళ్ళీ అది ఒక కహాని రాసి అది అలా కొనసాగించుకుంటూ వచ్చారు. ఇదంతటికీ కారణం ఏంటంటే అప్పుడున్నటువంటి అధికారులు ఈ సూచనలన్నీ చేసింది ఈ అధికారులే. ఆ రకంగా అతను ఇప్పుడు వరకు మెలుకుంటూ వచ్చాడు. మొన్న మే నెలలో కూడా అప్పుడు అప్పచెప్పేశానన్న వ్యక్తి మొన్న మే నెలలో పోలీసుల్ని, రెవెన్యూ అధికారుల్ని, ఇప్పుడున్నటువంటి ఆఫీసర్లని దౌర్జన్యంగా దాన్ని తీసేస్తేనే కానీ అతను బయటికి వెళ్ళలేదండి. వెళ్ళినా కానీ ఇక్కడ డబ్బు కట్టవలసి ఉంది, డబ్బు కట్టకుండా వెళ్ళాడు. మళ్ళీ పైగా తనే కోర్టుకైతే కోర్టు తీర్పిచ్చింది ఏమని, ఇది ఒక జీవకారుణ్య సంఘానికి సంబంధించినటువంటి సంస్థ ఆస్తి, ఆస్తిని నువ్వు ఎలాగ ఎంజాయ్ చేస్తావు, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయవలసిందే, డబ్బు కూడా కట్టవలసిందే, కోర్టు ఖర్చులతో సహా నువ్వు కట్టవలసిందే ఎలాగని చెప్పేసి ఆ ఎవరైతే ఆ 3.5 ఎకరాలు తన ఆధీనంలో ఉంచుకున్నాడో అది అంతవరకు ఇచ్చేయండి. రెండోది ఏంటంటే ఈ సంస్థకు సంబంధించినటువంటి ఆస్తుల్లో కొంతమంది 3 అంతస్తుల బిల్డింగ్ కూడా కట్టేసుకున్నారు. అంటే దీన్ని చేర్చున్నటువంటి ఆస్తిని వాళ్ళ భూమితో పాటు ఇది కట్టేసుకున్నారు. ఈ టౌన్ ప్లానింగ్ మున్సిపల్ అధికారులు ఏ రకంగా దానికి పర్మిషన్ ఇచ్చారనేటటువంటిది అది నిన్న కౌన్సిల్ తీర్మానంలో 12వ అంశంగా వచ్చింది. దాన్ని తాత్కాలికంగా వాయిదా వేసాం. ఎందుకంటే ప్లాన్ అప్రూవల్ ఎలాగిచ్చారు, ఆ భూమికి జాయింట్ సర్వే పెట్టాలి, ఆ సర్వే పెట్టి 3 అంతస్తుల బిల్డింగ్ ఎలా కట్టుకున్నారు అనేటటువంటిది. అంచేత ఇలాగా దీనికి సంబంధించినటువంటి ఈ ఏదైతే స్వామీజీ దీనికి సంబంధించి తాత్కాలిక షెడ్లు వేయడం తప్ప పర్మనెంట్ బిల్డింగ్ కట్టి దాన్ని పిల్లర్స్ వేసి వేయటానికి లేదు. కానీ చుట్టూ ఏంటంటే ఒక సైడ్ ఆర్టీఓ ఆఫీస్కి కొంత స్థలం తీసుకున్నారు, 1 ఎకరం. మూగజీవుల్ని అంటే గో సంరక్షణకు సంబంధించి వాళ్ళు 4 ఎకరాలు తీసుకున్నారు. దేవస్థానానికి సంబంధించి పెద్ద పెద్ద గెస్ట్ హౌస్లకు కట్టేసి ఇక్కడ కొంత తీశారు. చుట్టూ దీన్ని ఆ నిబంధనలకు వ్యతిరేకంగానే చేశారండి గత ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. చేసినందువల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి 14 ఎకరాలు కుదించబడ్డది. ఆ కుదించబడ్డ కొన్ని వాటిలో కూడా ఈ ఎవరికాళ్ళు ఆక్యుపై చేసేసి వాళ్ళు నామమాత్రంగా కట్టి ఎకరాలు ఎకరాలు రోడ్డు పాయింట్లో, బ్రహ్మాండమైనటువంటి రోడ్డు పాయింట్లో, హైవే రోడ్లో ఉన్నటువంటి సైట్లని వాళ్ళు ఎర్రచందనం లాంటి మొక్కలు కూడా పెంచుకొని మొక్కలు పెంచి అమ్ముతూ ఉండి అంటే నామమాత్రంగా ఇచ్చినట్టు ఇచ్చి చేశారు. అది కూడా ఇవ్వడం మానేశారు.
కొంతమంది అయితే. దానివల్ల వీళ్ళకి ఏదైతే ఆదాయ వనరులు రావాల్సి ఉందో ఆదాయ వనరులు రాలేదు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక సైట్ అయితే కబ్జా చేశారు ఒక వ్యక్తి. ఇక్కడ RAJAHMUNDRY లోనే మంచి సెంటర్లో ఉన్నటువంటి సైట్లు కొంతమంది వాళ్ళ ఆధీనంలో ఉంచుకున్నారు. ముందు లీజుగా తీసుకున్నారు, ఇంకా వాళ్ళు సొంతం చేసేసుకున్నారు. ఇవన్నీ కూడా తిరిగి సంస్థకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ లీజులు నామమాత్రం ఏదైతే ఉందో ఆ నామమాత్రం ఇచ్చేటటువంటి వాళ్ళందరూ ఇప్పుడు పీరియడ్ అయిపోయింది కాబట్టి ఖాళీ చేయాలి. ఖాళీ చేసి దాన్ని ఇప్పుడు ఏంటంటే పబ్లిక్ యాక్షన్ పెట్టడం. 3 ఎకరాలన్నర ఉందండి. ఆ 3 ఎకరాలన్నర ఒకే వ్యక్తికి ఇవ్వకూడదు. దాన్ని 3 భాగాలుగా చేసి 3 భాగాలుగా ముగ్గురికి పబ్లిక్ యాక్షన్ పెట్టడం. వాళ్ళు విధించినటువంటి దాంట్లో కాదు, పబ్లిక్ యాక్షన్ పెట్టకుండా ఏదో నామమాత్రంగా నువ్వు ఎలా ఉండని ఆర్డర్లు ఇచ్చేయడం కాదండి. అలా ఇవ్వటానికి వీలేదు, ఇచ్చినా మనం ఊరుకునేది కాదు. అది ఆ 3 అంశాల్లోనే అలా చేయాలి. అంటే 3 ఎకరాలన్నరలోనూ 3 భాగాలుగా ఉన్నాయి. అది ఈ మధ్య కాలంలోనే ఖాళీ చేయించాను నేను. నాకు ప్రకటన వచ్చిన తర్వాతే, ఎంపీ గారు ఏదైతే ప్రకటన చేశారో ప్రకటన వచ్చిన తర్వాతే ఈ మేడం గారితో కూడా మాట్లాడి కోర్టు తీర్పు అయిపోయిన ఎందుకు ఇలాగ ఆఫ్ చేస్తున్నారు అలాగని చెప్పేసి అది ఖాళీ చేయించడం జరిగింది. ఆ 3.5 ఎకరాలు తొందరలో పబ్లిక్ యాక్షన్ పెట్టి దీనికి ఆదాయ వనరులు పెంచేటటువంటి విధంగా అది ఒకటి చేస్తున్నాం. రెండోది, రోడ్డు పాయింట్ చివరికి ఏదైతే వస్తుందో ఆ రోడ్డు పాయింట్లో ఇప్పుడున్నటువంటి షాపులను కూడా తొలగించి రేకుల షెడ్లా కట్టారు, అవన్నీ తొలగించేసి ఈ చివరి నుంచి ఒకే రకంగా షాపులు ఇది ఎంతవరకు భూమి ఉందో అంతవరకు కూడా షాపులు కట్టుకుంటూ రావడం అది ఒకటి చేయాలన్నది ప్రపోజల్ ఉంది. అది తొందరలో శంకుస్థాపన చేస్తాం. ఎంపీ గారు కూడా నిధులు ఇస్తానన్నారు, ఆ నిధులతో కూడా చేస్తాం. అది ఒకటి ఉంది. ఎకరం భూమి ఏదైతే ఉందో ఆ రోడ్డు పాయింట్లో హైవే రోడ్లో ఉన్నటువంటి భూమి ఏదైతే ఉందో దానికి ఒక పెట్రోల్ బంక్ లాంటిది శాశ్వత పరిష్కారం వచ్చేటటువంటిది, వీళ్ళకి ఆదాయం వచ్చే విధంగా ఆ పెట్రోల్ బంక్ లాంటిది ఏదన్నా ఏర్పాటు చేసుకోవడం. ఏదైనా సరే షాపులు కానివ్వండి, స్థలాలు కానివ్వండి, ఇక్కడ ఈ 3.5 ఎకరాలు అక్కడ ఎకరం కానివ్వండి, ఇక్కడ ఎకరం కానివ్వండి, అప్పుడు ఆక్షన్ పెట్టడానికి అవి 2 ఎకరాలు, అదే ఎకరం, ఇది 3.5 ఎకరాలు, ఇక్కడ ఒక ఎకరం, ఇంచుమించు 6-7 ఎకరాలు ఉన్నది. దాన్ని పబ్లిక్గా ఎవరైనా వచ్చి పాడుకోవచ్చు. కానీ ఆడి పాడివాడు వెనకాల ఆస్తిపాస్తులు అయి ఉండాలి, లేకపోతే ఈడు ఎగేసిస్తే ఆడి మీద దావా చేయడానికి ఉండదు. అంచేత ఆడికి ఆస్తిపాస్తులు అయి ఉన్నవాడు ఉండాలా, దానికి సంబంధించి ఆడి పాడుకున్న తర్వాత ఇంకోటి ఆమె ఉండాలా, ఇటు కట్టకపోతే నేను కడతానని చెప్పేసి ఆమె ఉండాలా. ఇలాంటివన్నీ ఆంక్షలు విధించి పబ్లిక్ ఆక్షన్లోనే ఎవరు పాడుకున్నా సరే ముందు పేపర్ ప్రకటన, అన్ని అనౌన్స్మెంట్లు జరిగిన తర్వాతే ఈ షాపులు కానివ్వండి, లేకపోతే ఈ స్థలాలు కానివ్వండి, ఇవన్నీ కూడా పబ్లిక్ ఆక్షన్ ద్వారాగా పెట్టినందువల్ల ఆదాయ వనరులు పెరుగుతాయి. వీళ్ళకి మెరుగైనటువంటి అన్ని సదుపాయాలు కల్పించడానికి ఆదాయం అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి ఏం చేయాలా ఈ సంస్థ ఇంకా ఆయన 16 అంశాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఇంకా ఎలా పెంపొందింపజేయాలనేటటువంటిది ప్లాన్ చేస్తున్నామండి.
Okay sir.
కానీ కబ్జాలు చేసినటువంటి వాళ్ళు నేను చెప్తున్నా తప్పనిసరిగా వెనక్కి ఇడిచిపెట్టవలసినటువంటి అవసరం ఉంది. అలా ఇడిచిపెట్టకపోతే ఒక వ్యక్తి అంటున్నాడట, నేను ఎకరం కబ్జా చేశా, ఎకరం నేను నా ఆధీనంలో ఉంది, ఆ ఎకరం దగ్గరికి వస్తే ఖచ్చితంగా నరికేస్తానట, అధికారిని చంపేస్తానని బెదిరిస్తాడంట. చెప్తున్నా నేను, నీకు దమ్ము సత్తా ఉంటే నేను వస్తున్నాను, నేను ప్రమాణ స్వీకారం చేశాను, నేను వస్తున్నాను, అదే దగ్గరికి కత్తి నేనే తీసుకొస్తాను, ఎలా నరుకుతావు నేను చీపడతా, పట్రా కత్తి, నువ్వు పట్టరా అవసరం లేదు, ఆ డబ్బులు ఏ నీకు ఖర్చు అవసరం లేదు, కత్తి నేనే తెస్తాను. ప్రాణప్రీతి ఉన్నటువంటి వాడిని కాదు, ఇక్కడ ఉన్నదే పేదోళ్ళు, అణగారినటువంటి చాలామంది ఈ రోజున ఆయన ఆశయాల సిద్ధాంతాలను బట్టి తినటానికి తిండి లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారంటే ఇంకంతకంటే కోట్లాది ఆస్తుండి ఇంకేంటండి?
ఓకే సార్, ఇక్కడ షాపుల నుండి కూడా సరైన ఆదాయం లేదు, బకాయిలు ఉన్నాయని చిన్న సమాచారం, ఎంతవరకు నిజం?
అది బకాయిలు ఉన్నమాట వాస్తవం అండి. షాపులు అందరూ కాదు, 1-2 చోట్ల ఉన్నాయి, అవి తొందరలో రెక్టిఫై చేస్తాం. ఆ బకాయిలు కూడా మేము మాట్లాడతాం. ఒకవేళ అవసరం అయితే ఆ బకాయిలు ఎలాగా చేయాలనేటటువంటిది ఎంపీ గారితో కూడా మాట్లాడతాం. అది పెద్ద అంశం కాదులేండి, బకాయిలు ఉన్నా ఇచ్చేస్తారు. ఒకవేళ ఇవ్వకపోతే అప్పుడు మనం ఫర్దర్గా ఏం చేయాలన్నది ఆలోచన చేయొచ్చు. అది పెద్ద ఇష్యూ కాదండి, 2 షాపులే ఉంది, మిగతా అన్ని ఇచ్చేస్తారు.